సారీ మేడం, మేమంతా ఎడ్యుకేటెడ్ కాదు కానీ that's okay.
అవునవును, ఇలా మాట్లాడ మాట్లాడకి ఏం తక్కువ లేదు, ఎడ్యుకేటెడ్ కాదంటే.
ఇంకా నేను మాట్లాడలేను వీళ్ళతో.
కావ్యకి నిఖిల్ సారీ చెప్పిన కావ్య మాత్రం నీతో అసలు నేను మాట్లాడలేను అంటున్న ఈ వీడియోని చూశారు కదా. ఇది ఒకప్పుడు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు సరదాగా ఒకరినొకరు ఏడిపించుకుంటూ చెప్తున్న మాటలు ఇవి. కావ్య నిఖిల్కి కలిపి మల్టీప్లెక్స్ అని ఒక ఛానల్ ఉందని సంగతి తెలిసిందే. అందులో గెస్ట్ హౌస్ టూర్ అని ఒక వీడియో చేశారు. అందులో వీళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు ఏడిపించుకుంటూ చాలా ఫన్నీగా ఈ వీడియోని చేయడం జరిగింది. అందులో కావ్య అంటే లేజీ, లేజీ అంటే కావ్య అని నిఖిల్ అన్నప్పుడు కావ్య కొంచెం హర్ట్ అయినట్లుగానే కనిపించింది. మళ్ళీ ఏదో తప్పు చెప్పావని నిఖిల్తో అన్నప్పుడు మీ అంత ఎడ్యుకేటెడ్ కాదు అని సారీ చెప్పినప్పుడు కావ్య చాలులే ఇలా మాట్లాడడం మీ వల్ల అవుతుంది, మీతో మాట్లాడడం నా వల్ల కాదు అంటూ సీరియస్ అయింది. ఇలానే వీళ్ళిద్దరు పాత వీడియోలు చూసుకున్నట్లయితే ఒకరినొకరు మాట్లాడుకునే తీరు కానీ ఒకరికొకరు ఏడిపించుకునే విధంలో కూడా ఏదో ఫన్నీగా చేస్తున్నారు అనుకున్నప్పటికీ వాళ్ళు మాత్రం కొంచెం ఫీల్ అయినట్లుగానే కనిపించేవారు. వీళ్ళిద్దరిలో కూడా కొంచెం ఎగో అనేది కనిపిస్తూనే ఉండేది. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసిపోయారని టాక్ నడుస్తుంది. మరి అది ఎంతవరకు నిజమో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.